ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పదిహేడు డిసెంబర్ నుంచి ఇరవై మూడు డిసెంబర్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. సాధారణంగా ఎప్పుడూ కూడా ఏదైనా సరే ఒక ఈవెంట్ జరగాలి అని అనుకోండి, వాటికి సంబంధించి మనకి ముందర నుంచే కొన్ని జరుగుతూ ఉంటాయి. ఒక వారం ముందర నుంచే కొన్ని మొదలవుతూ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఎక్కడికన్నా సరే దైవ సంబంధమైన కార్యక్రమాలకి వెళ్ళాలి అని అనుకున్నాను. దీని గురించి అట్లీస్ట్ ఒక టూ త్రీ డేస్ ముందరే ఒక ప్లానింగ్ అనేది చేసుకుంటాం. ఆల్ ఆఫ్ అ సడన్ వెళ్ళే సందర్భాలు కూడా ఉంటాయి, బట్ కొంతవరకు తక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రాశి వారికి చాలా మంచి విషయాలు రెండు మూడు ఉన్నాయి. ఒకటి, దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాలు పంచుకోవటం. రెండో విషయం ఏంటంటే మీ యొక్క తల్లిదండ్రులకి సేవ చేయటం లేదా వారితో సమయాన్ని గడపటం. మీలో చాలామంది అనుకోవచ్చు, ఇదేంటి ఇదేమన్నా చెప్పే విషయమా అని. నిజంగా చెప్పే విషయమే. ఎంతమందికి వాళ్ళ ఒక తల్లిదండ్రులతోటి సమయం గడిపేందుకు అవకాశం వస్తుందో మీరు ఆలోచించండి. కాబట్టి ఈ వారం ఈ జాతకంలో మనం ప్రత్యేకంగా చెప్పుకునేది, మీరు మీకు కుదిరినా కుదరకపోయినా కుదురుతుంది. ఎందుకంటే ఇక్కడ గోచారం ప్రకారం తల్లిదండ్రులతోటి సమయం గడపటం అనేది ఖచ్చితంగా కనపడుతోంది కనుక మీకు కుదిరినా కూడా కుదరకపోయినా, మీ జాతకాలలో ఉన్నా లేకపోయినా మీ పేరెంట్స్కి ఫోన్ చేసి మాట్లాడటం కానీ, కుదిరితే వాళ్ళని వెళ్ళి కలవడం కానీ, వాళ్ళ క్షేమ సమాచారాలు కనుక్కోవటం కానీ తప్పకుండా చేయండి. సరే, ఉద్యోగ వ్యాపారస్తులకి కొంచెం ఆలోచన అయితే అధికంగా కనపడుతుంది. శ్రమ కొంచెం ఉంది, కాదని చెప్పను. బట్ బెనిఫిట్స్ బెనిఫిషియల్గానే వీళ్ళకి రిజల్ట్ అనేది కూడా రాబోతుంది. కాబట్టి ఏంటంటే ఎఫర్ట్ అనేది కనపడుతుంది, శ్రమ ఉందన్నమాట. ఫైనాన్షియల్గా పెద్ద నెగటివిటీ అనేది ఏమీ కనిపించకపోయినా ఉద్యోగ వ్యాపారస్తులలో మాత్రం కొంతవరకు శ్రమ అధికంగా ఉంటుంది. లేకపోతే కొన్ని చిన్న చిన్న మైనర్ చేంజెస్ ఉంటాయి, లేదా అవ్వాల్సిన పనులు కొంచెం ఆలస్యంగా పూర్తవుతాయి. బట్ చాలా వరకు కూడా వర్క్ వర్క్ అనే దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసినట్టుగా మనకి కనపడుతోంది. బట్ మెయిన్గా ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటి అని అంటే మీ యొక్క సంతానం మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది కనపడుతోంది. ఇది ఏదైనా అవ్వచ్చండి, వారి వివాహం అవ్వచ్చు, సెటిల్మెంట్ గురించి అవ్వచ్చు, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి అవ్వచ్చు. కాబట్టి ఇలాంటి ఏ ఇష్యూ ఉన్నా కూడా దీనికి సంబంధించి అంటే పిల్లలకి సంబంధించి ఒక స్టెప్ తీసుకుంటారు అని చెప్పచ్చు, లేదా వారి గురించి ఆలోచన చేస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మెయిన్గా ఆలోచించాల్సిన విషయం ఇంకొక్కటే ఉంది, అదేమిటంటే మీ ఆరోగ్యం. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరము. శత్రువులు ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మీ మీ వెనకాలే మీ గురించి చెడు చెప్పేవారు అధికం అధికంగా ఉంటారనమాట. ఒక రకంగా చెప్పాలంటే ప్రశాంతత లోపిస్తుంది. చాలా వరకు కూడా బాగానే ఉంది, అన్ని విషయాలు చూడటానికి చాలా బాగున్నాయి, కానీ ప్రశాంతత అనేది లోపిస్తుంది. కాబట్టి ఏంటంటే ప్రశాంతత లోపించినప్పుడు మనం ఏం చేయాలి? దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాలు పంచుకోవాలి. ఆటోమేటిక్గా మనకి ప్రశాంతత వస్తుంది, ఆటోమేటిక్గా మనకి నిద్రపోవటం వస్తుంది, ఆటోమేటిక్గా మన లైఫ్ స్టైల్ ఒక త్రీ ఫోర్ డేస్ అన్నా మారుతుంది. కాబట్టి కొంచెం చిన్న చిన్న చేంజెస్ కనపడుతున్నాయి. అలాగే శరీరానికి సంబంధించి కొంచెం శ్రమ కనపడుతుంది. దీంతో పాటు కొంచెం ఏమవుతుందంటే ఆ శ్రమకి తగినట్టుగా చిన్న చిన్న ఇబ్బందులు కూడా, శారీరకపరమైన ఇబ్బందులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం ఈ విషయాలలో జాగ్రత్త తీసుకోవాలి. సరే, మీరు ఎటువంటి పరిహారం చేయాలి? మీరు నవగ్రహాలను ఆరాధించండి, నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయండి, నవగ్రహ స్తోత్రం రోజు చదువుతూ ఉండండి, చక్కటి మార్పు కనపడుతుంది. అలాగే తప్పకుండా పేరెంట్స్ తోటి టైం గడిపేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. సరే, వృషభ రాశి వారైతే ఆల్రెడీ ఒక సెట్ మైండ్ తోటి ఉన్నారండి. వృత్తిపరంగా అయితే వీరు చాలా వరకు అనుకూలంగానే కనపడుతున్నారు. భార్యాభర్తల మధ్యన కూడా చాలా వరకు అనుకూలత ఉంది. భార్యకు కానీ భర్తకు కానీ చక్కటి ఉద్యోగ అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. ఆర్థికంగా కూడా వీరికి చాలా చక్కగా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దైవ సంబంధమైన కార్యక్రమాలలో వృషభ రాశి వారు కూడా పాలు పంచుకోబోతున్నారు. ఆలయాలకి వెళ్ళటం, ఆలయ దర్శనం చేసుకోవటం ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు అనమాట. చిన్న చిన్న ప్రయాణాలు ఉంటాయి. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళటం, లేకపోతే పక్కనే ఉన్న గుళ్ళు గోపురాలకి వెళ్ళి రావటం, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. కాబట్టి వృత్తి వ్యాపారస్తులకైతే చాలా వరకు అనుకూలంగా ఉంది. చాలా రెస్ట్లెస్గా ఉంటారు, అంటే ఎక్కువ పని ఒత్తిడి ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడు పని ఉంటుంది అనేది కాకుండా పని ఉన్నా కూడా ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి రిస్క్ లేకుండా ఉండాలి, ఎటువంటి శ్రమ లేకుండా ఉండాలి. కానీ వీళ్ళకి చూడండి ఎంతసేపు పరుగులు పెడుతూ ఉంటారు, ఎక్కడ రెస్ట్ అనేది కనిపించదు. వీళ్ళ దానిలో ఎంతసేపు అందరి బాధ్యతలు వీళ్ళవే, అందరి ఒత్తిళ్ళు కూడా వీళ్ళవే. అందుకని ఏంటంటే ప్రతిదీ వీళ్ళే తీసుకొని వీళ్ళే శ్రమ పడిపోతూ వీళ్ళే పరుగులు పెడుతూ ఉంటారనమాట. దీనివలన జరిగే ప్రమాదం ఏమిటి అంటే దీనివలన ఆరోగ్యం అనేది దెబ్బతింటూ ఉంటుంది. ప్రస్తుతానికి ఏమీ లేకపోయినా తర్వాత మాత్రం ఆరోగ్యం దెబ్బతింటుంది. అందుకని ఏంటంటే శ్రమ ఎంత పడాలి అనే దాని మీద కొంచెం మీరు గమనించుకుంటూ ఉండాలి. సో వృత్తి వ్యాపారస్తులకైతే చాలా అనుకూలంగా ఉంది. అలాగే కొంచెం ఇక్కడ శ్రమ పడటము, కష్టపడటము, నిద్రపోకపోవడము, శ్రమ అధికంగా ఉండడము ఇలాంటివి మీకు కనపడుతున్నాయి. బట్ ఓవరాల్గా గనక మనం చూసుకున్నాము అని అంటే చాలా వరకు కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. ఖర్చులు మాత్రం విపరీతంగా ఉన్నాయండి మీకు. కాబట్టి ఖర్చులకి సంబంధించి మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. సరే, ఇక్కడ సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకున్నామంటే సంతానానికైతే కొంత పర్వాలేదని చెప్పొచ్చు. చాలా మేజర్ యాక్టివిటీస్ అనేవి ఏమీ కనిపించట్లేదు. అలాగే విద్యార్థులు కూడా కొంత అంత డెడికేటెడ్గా చదువుతున్నట్టుగా కూడా కనిపించట్లేదు. కొంచెం ఇంకొంచెం శ్రమ, ఇంకొంచెం కష్టపడచ్చు, ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టచ్చు. సంతానం గురించిన ఆలోచనలు కూడా మీకు అధికంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. వారి యొక్క పురోగతి గురించి, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి చెప్పాను కదా, వారి సంగతులు అనమాట. వారికి సంబంధించినవి ఏవైనా సరే వాటి గురించి ఆలోచన చేయటం అనేది అధికంగా కనపడుతోంది. కాబట్టి మీరు ఎటువంటి పరిహారం చేయాలి? ఒకటి, ఖర్చులు విపరీతంగా ఉన్నాయి కాబట్టి శ్రీ సూక్తం చదవాలి. శ్రీ సూక్తము రోజు కనుక చదివితే చక్కటి మార్పులు ఖచ్చితంగా కనపడతాయి. అలాగే చాలామందికి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ కేతు ఉన్నాడు పంచమంలో, కాబట్టి ఏం చేయాలి అన్న ఆలోచన వస్తుంది కదా. కేతువుకి సంబంధించి గణపతి ఆరాధన చేయాలి. గణపతి ఆరాధన చేయడం వలన మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి ఎడ్యుకేషన్ ట్రబుల్స్ ఏమైనా ఉన్నా, లేకపోతే జ్ఞాపక శక్తి అంతగా లేకపోయినా, లేకపోతే మీకు సంబంధించి పనులు ఏమైనా జరక్కపోతున్నా వాటన్నిటికీ కూడా గణపతి హోమం, మహాగణపతి హోమం మీకు చాలా మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాము. సరే, మిథున రాశి వారికి మాత్రం ఇక్కడ ఆర్థికపరమైన విషయాలలో కొంత ఒడిదుడుకులు అయితే కనపడుతున్నాయి. ముఖ్యంగా రుణాలకు సంబంధించి ఇబ్బందులు పడుతున్నట్టుగా మనం భావించవచ్చు. పనుల విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆలస్యంగా పూర్తవుతున్నాయి. అలాగే రావాల్సిన అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ స్టక్ అయిపోయాయని కూడా మనం భావించవచ్చు. కాబట్టి మూమెంట్ వస్తుందా అని అంటే కనుక మూమెంట్ రావడానికి కొంచెం సమయం పడుతోంది. ఆల్మోస్ట్ ఇరవయో తారీఖు మీకు రావాల్సిందే. కాబట్టి ఇరవయో తారీఖు వచ్చిందనుకోండి, ఆర్థికంగా కూడా కొంత అనుకూలత వస్తుంది. అలాగే మీరు కనుక రుణ ప్రయత్నాలు చేస్తుంటే దానికి సంబంధించి అనుకూలత ఉంటుంది. పనుల విషయాలలో ఎక్కడైతే మూమెంట్ లేకుండా ఆగిపోయిందో అది కొంచెం మూవ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. సంతానానికి సంబంధించి అయితే విశేషంగా కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. అలాగే వ్యాపారస్తుల కంటే కూడా ఉద్యోగస్తులకి బాగుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత ఉంది. ఆరోగ్యం అనేది చాలా చాలా ప్రధాన పాత్ర పోషిస్తోందండి. ఖచ్చితంగా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రువులు అధికంగా ఉండే వారంగా మనం చెప్పుకుంటున్నాం. ఆరోగ్యం ప్రతికూలంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. అలాగే పీడకలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి, భయాందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా జరిగిపోతుందేమో అనే ఆందోళన మీలో అధిక శాతం ఉంటుంది. కాబట్టి పీడకలలు వస్తూ ఉంటాయి కనుక కొంచెం మీరు నెగటివిటీ కొంచెం మీ చుట్టూరా ఎక్కువగా ఉంటుందని భావించవచ్చు. కాబట్టి ఏంటంటే కొంచెం ఇలాంటి పీడకలలు ఎక్కువగా రావటము, తర్వాత ఎక్కువగా నెగటివ్ ఫోర్సెస్ మీ మీద ఇన్ఫ్లుయెన్స్ అవ్వటము, అలాగే కొంచెం మీకు కలలో కూడా కొంచెం ప్రేతాత్మలు ఇలాంటివి కనిపించటము, ఇలాంటివి మీకు అధికంగా ఉంటూ ఉంటాయి ఈ వారం అంతాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా వరకు కూడా ప్రత్యంగిర మాల మంత్రం అని మీకు యూట్యూబ్లో దొరుకుతుంది. కాబట్టి మీరు అది తీసుకొని చక్కగా తప్పులు లేకుండా చదవండి, ప్రతిరోజు చదవండి.
అట్లీస్ట్ రాత్రిపూట చదవండి, పొద్దున పూట కాదు. భోజనం చేసిన తర్వాత అయినా పర్వాలేదు, ఒక అరగంట గ్యాప్ ఇచ్చి కింద కూర్చొని చక్కగా మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ప్రత్యంగిర మాలా మంత్రం చదవండి. దీని వలన మీ ఇందాక చెప్పినట్టుగా మీకుండే ఇబ్బందులు తొలగిపోతాయి, శత్రువులు లేకుండా ఉంటారు, అలాగే మీకు అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. దీంతో పాటు ఆర్థిక పరమైన విషయాలు ఎక్కడైతే స్టక్ అయ్యాయో అలాంటి విషయాలు కూడా మూమెంట్ వచ్చేందుకు మీకు అవకాశాలు ఉంటాయి. సరే, ఇప్పుడు ఇక్కడ వీళ్ళు వీటితో పాటుగా వీరు గనక ఇంకా ఏదైనా సరే అంటే ఇంకొంచెం మాకు ఇంప్రూవ్మెంట్ వస్తుందా అంటే ఇదే ప్రత్యంగిర మాలా మంత్రం రోజుకు ఒకసారి కాకుండా తొమ్మిది సార్లు చదవండి, మీకు రిజల్ట్ వస్తుంది. అలాగే మీరు మంగళవారం కానీ శనివారం కానీ అమ్మవారి దర్శనం ఖచ్చితంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే కర్కాటక రాశి వారికి చాలా వరకు కూడా వారి యొక్క రిలేషన్షిప్స్ మీద వీళ్ళు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అలాగే భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల మీద ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఎలాంటి ఇబ్బందులు రాకూడదు, మేము చక్కగా ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి, మేము కలిసి ఉండాలి, ఇలాంటి ఆలోచన మీలో ఎక్కువగా కలుగుతోంది. దీంతో పాటు కొంతవరకు భార్యాభర్తలు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వారు కోర్టు పరంగా కూడా వెళ్ళేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ మెయిన్గా కోర్టు పరంగా ఎవరైతే వెళ్తున్నారో వారికి ఇక్కడ కొంత ఆలస్యం అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు కలవాలి అని ప్రయత్నం చేస్తుంటే వారికి కూడా కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే పార్ట్నర్షిప్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మేము విడిపోవాలి అనుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది. పార్ట్నర్షిప్స్లో కంటిన్యూ అవ్వాలి అనుకునే వారికి మాత్రం ఆలస్యం అవుతుంది. కాబట్టి ఈ నాలుగు విషయాలు మీరు గమనించుకోవాలి. దీంతో పాటు ఇక్కడ మెయిన్గా అనేక రకాల డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటున్నారో ఈ డెసిషన్స్ అన్నీ కూడా మీకు ఆలస్యం అవ్వబోతున్నాయి. మీ వర్క్ రిలేటెడ్గా అనుకుందాం, మీ మనీ రిలేటెడ్ అనుకుందాం, మీ పర్సనల్ లైఫ్ అనుకుందాం, లేకపోతే మీ మీ లైఫ్లో మీరు చేసుకోవాలనుకుంటున్న చేంజెస్ అనుకుందాం, ఇలాంటివన్నీ కూడా మీకు కొంత ఆలస్యం అయ్యేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది అనేది కాకపోయినా మిగతా విషయాలలో మాత్రం ఇలాగ డిలే అనేది ఫ్యాక్టర్ అనేది కొంచెం అధికంగా మీకు కనపడబోతోంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా మెయిన్గా మీ యొక్క రిలేషన్షిప్స్ మీద, మీ యొక్క మీ పార్ట్నర్షిప్స్ మీద మీరు ఎక్కువగా ఈ వారం అంతా కూడా ఫోకస్ చేయటం కనపడుతోంది. సంతానానికి సంబంధించి మాత్రం కొంత అభివృద్ధి అనేది ఉంది. కానీ సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఇక్కడ కొంచెం నిరాశ కలిగేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి ఇక్కడ కొంత ట్రీట్మెంట్ లాంటిది తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ కొంచెం ఈ విషయాలలో ఇబ్బంది ఉంది. అలాగే ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తూ ఉంటారో ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసేవారికి మీడియం రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉన్నాయి. చాలా పెద్ద ప్రాఫిట్ అని కాకపోయినా టోటల్ లాస్లో ఉంటారు అని మాత్రం మనం చెప్పడానికి ఏమీ కనిపించట్లేదు. కాబట్టి ఇక్కడ విద్యార్థులు మాత్రం కొంచెం కష్టపడి చదవాలి, లేకపోతే రిజల్ట్స్ మాత్రం ఎక్స్పెక్టెడ్గా అయితే రా రావు. అందుకని ఖచ్చితంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కొంచెం శ్రమ అయితే పడాల్సిందే. సరే, ఇప్పుడు ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? సాధారణంగా ఏంటి, ఇక్కడ వీరి వీరి యొక్క రిలేషన్షిప్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది కనపడుతోంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే హనుమత్ ప్రత్యంగిరా హోమం చేసుకోండి. దీనివలన ఏంటంటే నెగిటివ్గా జరిగేవి కూడా కొంచెం పాజిటివ్గా జరుగుతాయి. అలాగే ఏవైనా సరే ఉపద్రవాలు ఉన్నా, ఎటువంటి ఆపదలు ఉన్నా, ఎటువంటి కష్టాలున్నా, ఎటువంటి డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చినా, లేకపోతే ఏదైనా సరే కొంచెం ఇతరుల వలన మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దామండి. సింహరాశి వారు మాత్రం ఆరోగ్యం గురించి డెఫినెట్గా జాగ్రత్తలు తీసుకోవాలి. రుణాలకి సంబంధించి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. హెల్ప్ ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేశారో ఆ హెల్ప్ అనేది మీకు సకాలంలో అందదు. అలాగే మీరు మీకు ఇష్టమైన వారి నుంచి కొంచెం దూరంగా ఉండేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. ముఖ్యంగా ప్రేమికుల గురించి చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ ఏమీ my major point అంటూ ఏమీ ఉండదండి. ఇద్దరి మధ్యన ఈగో క్లాషెస్ ఉండొచ్చు, డౌట్స్ ఉండొచ్చు. డౌట్స్ అని కూడా అనను, ఈగో క్లాషెస్ అనే ఎక్కువ అంటాను. బేసిక్గా కమ్యూనికేషన్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. కాబట్టి కమ్యూనికేషన్ అనేది కూడా సరిగ్గా ఉండకపోవటం వలన కూడా రిలేషన్షిప్స్ దెబ్బతింటూ ఉంటాయి. కాబట్టి ఇది మీరు గమనించాలి. అలాగే ఇక్కడ భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత అనేది ఉంది.